న్యాయం జరగకపోతే, దీని మీద ఎవరు చర్య తీసుకోకపోతే మేము సూసైడ్ చేసుకొని మేము చనిపోతాం. మాకు అంతకన్నా ఎక్కువ మాకు గత్యంతరం లేదు. మేము ఎవ్వరు అండదండలు కూడా ఆశించే పరిస్థితుల్లో లేము. ఇప్పుడు మాకు సీనియర్ సిటిజన్స్, మాకు నడవనికనే చేత కాదు. దయ ఉంచి మేము మీడియాను నమ్ముకున్నాము, మీడియా వాళ్ళ నుంచే మాకు న్యాయం కావాలని కోరుకుంటున్నాము. దయచేసి గవర్నమెంట్ కూడా ఏదన్నా ఉంటే మాకు దయ ఉంచి మా మా న్యాయం కాడికే మాకు ఇప్పేయమంటున్నాము. మాకు అన్యాయంగా మాకు ఎలాంటి భూమి కానీ మాకు ఏది అవసరం లేదు. మాది మాకు ఇప్పిస్తే చాలు, మాకు అంతే. మా నుంచి కాకపోతే ఎవరు సహాయం చేయకపోతే మేము పెట్రోల్ పోసుకొని అంటు పెట్టుకుంటామండి. మా చేతనైతే లేదు, మాకు ఎవరు సహకరిస్తలేరు. గవర్నమెంట్ కానీ అది కానీ ఎవరికి లేదు.
ఇది మేము కష్టపడ్డ సొమ్ము సార్, ఇది మేము అన్యాయం చేయలే.
ఇవి అందరికీ సీఎం కాడి నుంచి కూడా మేము లెటర్లు పంపించినాం, బై రిజిస్టర్ పోస్ట్ పంపించినాం అందరికీ.
మేము ఆత్మహత్య చేసుకుంటాం వినయ్య.
ఇక మేము లేకపోతే జీవ హత్య చేసుకొని చనిపోతాం, కాల్చుకొని చనిపోతాం. ఇక
మేము అన్యాయం చేయలేదు సార్, ఇది మేము అంత ధైర్యంగా ఉన్నాం కనుకనే
మా కష్టపడి మా కష్టార్జితం ఇది, మేము చేసేది ఏంది లేదు.
మావన్నీ
మమ్మల్ని ఆదా చేసి అన్ని కాగితాలు కరెక్ట్ ఉన్నాయి, ఎవరు ఏం చేస్తలేరు, మాకు సహకరిస్తలేరు.
వాళ్ళని ఏమన్నారు కాగితాలు, వాళ్ళని ఏమన్నారు ఎంతకుందో వాళ్ళు పొలం
మెయిన్ పోలీసు వాళ్ళు సహకరిస్తలేరు. మమ్మల్ని ఎంత ఆదుకుంటున్నా ఇబ్బంది పెడుతుందంటే మాకు ఎవరు రెస్పాన్స్ అయితే లేదు.
వాళ్ళు కొన్నోలే కదా మరి, వాళ్ళు పొలం అయితే వాళ్ళు ఎందుకు తెస్తలేరు కాగితాలు? మేము ధైర్యంగా తెచ్చినాం అన్ని, ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చినాము, అన్ని అన్ని తెచ్చినాం, మాకు పొలం ఆర్డర్ అయింది. వాడు ఎంత
పరిస్థితుల లోపల ఇది మాది కాని పక్షం లోపల మేమిద్దరం భార్యాభర్తలు పెట్రోల్ పోసుకొని మా సూసైడ్ చేసుకుంటాం.
న్యాయ వ్యవస్థకి ఒక సవాల్ అడుగుతున్నా నేను. మాకు ఇంజక్షన్ ఆర్డర్ ఉంది, డాక్యుమెంట్స్ ఉన్నాయి, మా నాన్న కొన్న రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఆరు ఆరు కబ్జాలో ఉన్నాడు. ముప్పై ఏళ్ల నుంచి మా నాన్న పోరాడుతున్నాడు ఈ భూమి గురించి. నిన్న మూడు రోజుల నుంచి పోలీస్ స్టేషన్ లో చుట్టూ తిరిగినాం సార్, ఏ ఒక్క దగ్గర మాకు న్యాయం జరగలేదు. మాకు న్యాయ వ్యవస్థ చచ్చిపోయిందా తెలంగాణలోనే అడుగుతున్నా నేను.
ఆ డాక్యుమెంట్స్ చూపించండి.
కంప్లీట్ మా దగ్గర document by doc, paper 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 document. మా నాన్నకు థ్రెట్ ఉంది, ఊర్లో బయటకు వెళ్ళడానికి మా నాన్న భయపడుతున్నాడు, మా నాన్న బ్లాక్మెయిల్ చేస్తున్నారు. మాకు న్యాయం కావాలి. కోర్టు ఆర్డర్ తెస్తే కూడా ఏ మాత్రం ఇంజక్షన్ ఆర్డర్ పనికిరాదంట సార్. న్యాయ వ్యవస్థను అడుగుతున్నా, ఇంజక్షన్ ఆర్డర్ పనికిరానప్పుడు ఇంకా ఈ కోర్టులు ఎందుకు, ఈ న్యాయస్థానాలు ఎందుకు, ఇవన్నీ ఈ లాయర్లు ఎందుకు, ఈ న్యాయ వ్యవస్థ ఎందుకు? నేను న్యాయ వ్యవస్థను అడుగుతున్నా, నాకు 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 న్యాయం చేయండి.
మీడియా ద్వారా మాకు న్యాయం చేయమని.
హస్తబలం అవి లేకుంటే సమాజంలో మానవుడు బతకొద్దా?
వెళ్ళాయండి. మా భార్య పేరు మీద సుగుణం, బచ్చు సుగుణమ్మ పేరు మీద పంతొమ్మిది వందల తొంభై ఒకటి యాదమ్మ తిమ్మరాజపల్లి ఆమె దగ్గర మేము పొలం కొన్నాం. అది నాలుగు వందల పదమూడులో రెండు ఎకరాలు, నాలుగు వందల పద్నాలుగులో మూడున్నర ఎకరాలు, మొత్తం టోటల్ ఎక్స్టెంట్ ఐదు ఐదు ఎకరాలన్నర అన్నమాట. కాకపోతే మేము తొంభై ఒకటిలో కొన్నాము, తొంభై రెండులో మాకు ఆరు వార్ల అదైపోయింది. అప్పటి నుంచి మాకు పాత పాస్బుక్లు వచ్చినాయి, తర్వాత కొత్త పాస్బుక్లు వచ్చినాయి. వీళ్ళు మా పక్కన ఎవరైతే ఉన్నారో అది ల్యాండ్ కొంతవరకే ఉన్నది. అది మొత్తం పదిహేను ఎకరాల చిల్లర ఉంటే ఎనిమిది ఎకరాల వరకే పట్టేదారులు ఉన్నాయి కాస్తుల. కానీ అందులో కింద ఎక్స్టెన్షన్ ఏంది లేదు, ఎవరి పేరు మీద లేకున్నది. అది ఆడికే ఇడిచిపెట్టినది, అదైంది. తర్వాత ఏం చేసిండ్రు, రెండు వందల కొండారెడ్డి సార్ మా దగ్గరకు వచ్చినాడు. ఒకసారి వచ్చినప్పుడు నేను పొలం కొలిపిస్తా మా రావాలన్నారు. నాకు వీలు కాలేదు, నేను మా రెండు ఎకరాలు ఇడిచిపెట్టి మీరు కన్వర్ట్ కొలుచుకోండి అన్నారు. వచ్చి సరే అన్నారు, పోయిండు. ఆ నుంచి వాళ్ళ రెండు ఎకరాలు మాది ఇడిచిపెట్టిన తర్వాత వాళ్ళు పొలం మామిడి తోట పెట్టుకున్నారు అనమాట. పెట్టుకున్న తర్వాత మామిడి తోట పక్కన భద్రత కోసం కంప పెట్టిండ్రు. కంప పెట్టి సరే అని ఊరుకున్నాము. తర్వాత తర్వాత ఏం చేసిండ్రు, కంప జరుపుకుంటూ వచ్చిండ్రు అనమాట మా పొలంలో. మేము ఒక రోజు వచ్చి జబర్దస్తి చేసి మా కంప జరిపించినాం. మిమ్మల్ని చంపుతాం, గుద్దుతాం, అజ్జేస్తాం, కొడకా నువ్వు వస్తా అది ఇది అని చెప్పి మమ్మల్ని చాలా బెదిరించారు.
ఎవరు బెదిరించారు?
ధనరాజ్ రెడ్డి, రూపేష్ రెడ్డి, ధనరాజ్ రెడ్డి ఈయననే వాళ్ళు కల్వకుర్తే, వాళ్ళు పెద్ద పట్టదారులు, వాళ్ళ డెబ్బై ఎనభై ఎకరాల పట్టదారులు, చిన్నోళ్ళు కారు వాళ్ళు.
ఏ ప్రాంతం వాళ్ళది?
అందరూ వాళ్ళ పెద్ద నాయన గారు వాళ్ళందరూ మా మాకు సపోర్ట్ ఇస్తున్నారు. కానీ వాళ్ళు ఎవరు మాట విన్నారన్నమాట. దౌర్జన్యంగా మమ్మల్ని అది చేయాలని మాది అది చేసిండ్రు. నేను ఏగలేక అది చేసి తిప్పలబడి తిప్పలు పెద్ద మనుషుల సమక్షంలో వాళ్ళు చేసుకుంటే రెండు మాటలు సర్వే కట్టించారు. రెండు మాటలు సర్వేకి రారు వాళ్ళు, దాన్ని ఆక్యుపై చేస్తలేరు. సర్వే రిపోర్ట్లు ఉన్నాయి. ఇక ఆగలేక ఏం చేశారంటే పెద్ద మనుషులు ఇంతమంది ఉన్నాయి, నువ్వు కోర్టుకు పో, నీ కోర్టుకు వెళ్ళి నీకు న్యాయం అయితే అంటే రెండు వేల పదకొండులో మేము కోర్టులో కేసు వేసాం, సివిల్ కోర్టులో కల్వకుర్తి జిల్లా. రెండు వేల మా మార్చు ఆరో తారీఖు రెండు వేల ఇరవై ఐదు నాడు మా జడ్జిమెంట్ వచ్చింది. మా పేరు మీద ఇంజక్షన్ ఆర్డర్ వచ్చింది. మొత్తం టోటల్ పేపర్లు మా పేరు మీద వచ్చేసినమాట. అయినా మాకు దౌర్యం చేసి మాకు ఆయన ఎవరు రాణిస్తలేరు. అంత దౌర్యం చేసి మూడు రోజులు వారం తినాల్సింది. ఇప్పుడు కడీలు కొత్తగా పాతి ఇప్పుడు మమ్మల్ని అది చేస్తున్నారు, మమ్మల్ని బెదిరిస్తున్నారు అన్నమాట. సంపుతం చేస్తే మా చేత కాదు. నాకు డెబ్బై మూడు సంవత్సరాలు, మా భార్యకు డెబ్బై సంవత్సరాలు, మా నడవనికనే చేత కాదు. మేము మాకాలు మోకాళ్ళ నొప్పులు, ఇబ్బందులు, మేము ఏం చేయగలుగుతాము? మాకు న్యాయం ఏంటంటే సిఐ దగ్గరికి పోయినాము. సిఐ గారు మాకేం ఎలాంటి అప్లి అప్లికేషన్ ఇస్తే మాకేం జవాబు ఇవ్వలేదు. ఎస్ఐ గారికి ఇచ్చినాము, ఎస్ఐ గారితో రిపోర్ట్ అది చేసినాము. తర్వాత తెల్లారి డిఎస్పీ దగ్గరకు వచ్చినాము. డిఎస్పీ గారు కూడా మాకు ఎలాంటి అది చేయలేదు, మాకు సహకరించలేదు. ఎస్పీ దగ్గరకు పోయినాము. నిన్న సాయంత్రం ఎస్పీ దగ్గరకు పోతే ఎస్పీ సహకరించిండు, మంచిగా చేసిండు, మీరు ముసలోళ్ళు మీకు న్యాయం చేస్తా అని చెప్పిండు, అన్ని బుక్ చేసుకున్నాడు. కాకపోతే వాళ్ళ టైం అయిపోయింది ఆరు గంటలు కాబట్టి మాకు రిసీవ్డ్ కాపీ ఇవ్వలేకపోయింది అనమాట. ఈ రోజు రమ్మన్నారు, ఈ రోజు మేము ఇక్కడ వచ్చినందుకు పోలేదన్నమాట. ఇది పరిస్థితి. మాకు అన్ని కాగితాలు మా దగ్గర ఉన్నాయి. వాళ్ళు ఏ కాగితాలు తెస్తలేరు, ఏం చూపారు, తను కూర్చోరు. వాళ్ళు ఏమంటారు, హైదరాబాద్ రాండి మాట్లాడండి అంటారు. మా చేత కాదు, మేము ఉన్నది డెబ్బై సీనియర్ సిటిజన్స్, మేము ఎక్కడ పోవాలి, మాకేమైతుంది, మా పరిస్థితి మాకే తెలియదు. మేము హైదరాబాద్ రాండి, ఆడికి రాండి, ఈడికి రాండి అంటే మా నుంచి కాదు. ఇది ఎవరు కాగితాలు చూపించారు, ఏది లేదు. మీరు ఒకవేళ కడీలు ఇవన్నీ కొడితే మీ మీద కేసు చేస్తామని సిఐ గారు చెప్తున్నారు. మేము అందుకని మా చేతనే కాదు, మేము ఎలాంటిది ముట్టుకుంటాం, చూసుకుంటాం. మేము మీడియా ముఖంగా ప్రార్థిస్తున్నాం అన్నమాట. మాకు అందరితోటి మా న్యాయం చేయమని అంటున్నాం. మాకు అవసరం లేదు, ఎలాంటిది అన్యాయం అవసరం లేదు. మేము కొనుక్కున్న భూమి మాకే కావాలంటున్నాం, అంతే తప్పితే మాకు ఎలాంటిది కూడా ఎక్స్ట్రా అవసరం లేదు మాకు. ఇది మా పరిస్థితి. మేము సీనియర్ సిటిజన్స్, మేము బతకాలంటేనే కష్టము. ఇంకా మేము రావాలి, ఆడికి ఈడికి రావాలంటే మేము ఏం చేయలేము. మాకు మగపిల్లలు లేరు, నాకు ఆరు మంది అమ్మాయిలే. ఇది పరిస్థితి సార్.
ఇప్పుడు కోర్టు పరిధిలో ఉంది కదా, మరి వాళ్ళు మీకు పోలీసు వారు ఎలాంటి మీకు ఆ, భరోసా కల్పించారు?
మాకు ఎలాంటి భరోసా లేదు సార్. అన్ని తీసుకుపోయినాం, ఇచ్చినాం కూడా, ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చినాము, కాపీలు మొత్తం టోటల్ పేపర్లు వాళ్ళు సబ్మిట్ చేసాము. అన్ని చేసినా ఎలాంటి సహకారం అయితే నడచలేదు. ఒక ఎస్పీ గారు మాత్రమే మీకు న్యాయం చేపిస్తా అని చెప్పి నిన్న సాయంత్రం ఇచ్చినాము. అది కూడా ఎక్కువ కాలేదు, నిన్ననే నిన్న సాయంత్రం ఆరు గంటలకు. అయితే రిసిప్ట్ ఇవ్వండి సార్ అంటే మా మేడం లేదు, రేపు పొద్దుగాల వచ్చి తీసుకోమన్నారు. ఆ మేడం ఇవాళ పోదామంటే మాకు కాలేదు, వీలు కాలేదు, ఇక్కడ వచ్చినాము.
మా పేరు బచ్చ సున్నమ్మ సార్. తొంభై ఒకటిలో మేము ఉన్నాం సార్. ఇది మొత్తం మాకు ఆక్వా అయింది. మొన్న కూడా మళ్ళీ వాళ్ళు ఫేవర్ చేసుకున్నాక కూడా మాకు సీలింగ్ సీలింగ్ వచ్చింది. మా భూమి మొత్తం మాకు అయ్యింది. మా మద్రగానం చేసి మమ్మల్ని ఇది చేస్తున్నారు. మా పెద్ద ఏజ్ మేమేం చేయలేక
కోర్టు జడ్జిమెంట్ ఇంజక్షన్ ఆర్డర్ మాకుంది అమ్మా చెప్పు. కోర్టు జడ్జిమెంట్ injection order మా దగ్గర పేపర్స్,
కోర్టు జడ్జి
మీరు చెప్పండి.
సునీత అని చెప్పినాం
న్యాయపరంగా అన్ని ఎలాంటి డాక్యుమెంట్స్ కావాలన్నా అన్ని మా దగ్గర ఉన్నాయి సార్. జేడీ సర్వే చేయించినాం. రీసెంట్గా జేడీ సర్వే చేపిస్తే కూడా మాకు రిపోర్ట్ ఇవ్వకుండా సతాయిస్తున్నారు. పోలీసుల స్టేషన్ల చుట్టూ తిరిగినాం, అన్ని స్టేషన్ ఏడికి పోయినా మాకు న్యాయం జరగలేదు. ఏముంది మీ దగ్గర, ఏముంది మీ దగ్గర అంటే మా దగ్గర డాక్యుమెంట్స్ అన్ని షో చేసినాం. ఈ రోజుకి ఎవరి మీద అయితే మేము అబ్జెక్షన్ పెడుతున్నాం వాళ్ళు రావట్లేదు, మాకు ఒక పేపర్ షో చేయట్లేదు, మాది ఇది అని చూపించట్లేదు. కానీ సపోర్ట్ మొత్తం మొత్తం సపోర్ట్ మొత్తం వాళ్ళకే ఉంది. మాకు న్యాయం కావాలి.
ఇట్లా ఇంకా వాళ్ళు రావట్లేదు కదా, మీరు ఏం చేస్తారు భవిష్యత్తులో?
ఇంకా న్యాయం వస్తున్నా న్యాయం అడుగుతున్నాం సార్ మేము. ఇప్పుడు మేము మ్యాన్ హ్యాండ్లింగ్ చేసే మ్యాన్ హ్యాండ్లింగ్ చేసే పవర్ లేకి మేము న్యాయం కోసం పోరాడుతున్నాం.
విలేకరుల ద్వారా మేము న్యాయం
ఆ న్యాయమే దొరకనప్పుడు మరి మేము మేము ఏం చేయాలి? ఇప్పుడు ఒక కోర్టు నుంచి జడ్జిమెంట్ తెచ్చుకున్నాం, ఇంజక్షన్ ఆర్డర్ తెచ్చుకున్నాం, ఇలా కబ్జా మీద ఉన్నాం, మా దగ్గర పేపర్స్ అన్ని షో చేసినాం. ఇవాళటికి ఎవరొక్కరు కూడా మాకు అసలు న్యాయం అనేది చూపించట్లేదు. ఇంకొకటి ఏమంటున్నారు, కాంగ్రెస్ గవర్నమెంట్ అండదండలు మాకున్నాయని చెప్పేసి చెప్తున్నారు. కానీ మాకు తెలియదు ఎవరు ఉన్నాయి అనేది. అంటే ఇక కాంగ్రెస్ గవర్నమెంట్ అండదండలు ఉంటే ఇక భూములన్నీ కబ్జా చేసేసుకుంటారా? ఇదేనా న్యాయము? మాకు న్యాయం కావాలి సార్. ఏం చేస్తారో మాకు న్యాయం కావాలి. సీఎం సార్ రిక్వెస్ట్ చేస్తున్నా, కాంగ్రెస్ గవర్నమెంట్ రిక్వెస్ట్ చేస్తున్నా, లోకల్ లీడర్ రిక్వెస్ట్ చేస్తున్నా, మాకు న్యాయం కావాలి.
మేము అన్ని కాపీలు కూడా సీఎం సీఎం గారికి కూడా మేము అన్ని కాపీలు రిజిస్టర్ పోస్ట్ ద్వారా పంపించినాము. డీజీపీకి పంపించినాము, కమిషనర్కి పంపించినాము, సిఐకి పంపించినాము, ఎస్ఐకి పంపించినాము, ఎస్పీకి పంపించినాము. పర్సనల్గా ఇచ్చినవి కాక కూడా రిజిస్టర్ పోస్ట్ ద్వారా కూడా పంపించినాం వీళ్ళకు.
ఇంకా సార్ ఇంకా సార్ పోలీస్ స్టేషన్కి వెళ్తే మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అమ్మా, మీరు కబ్జా మీదకి వెళ్తే మాత్రం మర్యాద ఉండదని చెప్పేసి మమ్మల్ని బెదిరిస్తున్నారు. మాకు ఎలాంటి ప్రొటెక్షన్ ఇవ్వలే. కనీసం మేము ఇచ్చిన అప్లికేషన్ మాకు రిప్లై కూడా ఇవ్వలే వాళ్ళు. అంటే ఇక చచ్చిపోయిందా పోలీస్ వ్యవస్థ Kalwakurthyలో? వెల్దండలు చచ్చిపోయిందా అసలు? ఇక మేము మామూలు కామన్ పీపుల్కి రక్షణే లేదా?
పొలం మాదైనప్పుడు మరి వాళ్ళ దిక్కు మాట్లాడుతూ వాళ్ళ దిక్కు ఎందుకు మాట్లాడతలేడు? మరి పొలం మాది.
సరే, మా దగ్గర ఏమున్నాయో ఏం లేవో మీకు తెలుసు. మరి మేము ఇచ్చినాం కదా, అవతల మనిషిని పిలిపించండి. పిలిపించి నీ దగ్గర ఏమున్నాయో బాబు, నీ మీద వాళ్ళు అప్లికేషన్ పెట్టిండ్రు, మరి నీ దగ్గర ఏమున్నాయో తీసుకురా అని చెప్పేసి కనీసం మినిమం మాట్లాడలేదు సార్. ఈ రోజు కూడా ఇంకా గోడ, ఇప్పుడు మేము సైట్ లో ఉన్నాము, మా ముందర గోడ పెడుతున్నారు సార్ వాళ్ళు.
ఇది కూడా అన్నారు కూల కొడితే మేము.
మీరు మీరు ఏమైనా అక్కడ ఏమైనా డ్యామేజ్ చేశారంటే మీ మీద కేసు బుక్ చేస్తామని బెదిరిస్తున్నారు. ఇంకెక్కడుంది సార్ న్యాయము?
సిఐ గారు బెదిరిస్తున్నారు.
చెప్పండి.
అనుమల అనుమల రాజవర్ధన్ రెడ్డి అంట ఇక్కడ పక్కన ల్యాండ్ ఏదో కొంత కొన్నాడంట. ఆ కాంగ్రెస్ గవర్నమెంట్ మా చేతిలో ఉంది, మీరేం చేసుకుంటారో చేసుకోండి అని బెదిరిస్తున్నారు. మాకైతే ఏది తెలియదు సార్, అక్కడ ఎవరున్నారు ఏంది అనేది మాకు తెలియదు. వాళ్ళు కడుతున్నారు. ఆయన అడిగితే కూడా నేను ఇక్కడ ఒక సూపర్వైజర్, నాకేం తెలియదు అని చెప్తున్నాడు. కానీ ఎవరి పేరు బయటికి రావట్లేదు. కానీ చేసేది మాత్రం అంత వరకు చేసుకుంటూ పోతున్నారు. ఎవరి ల్యాండ్ లో ఎవరు వర్క్ చేస్తున్నారు, ఎవరు ఏంది, ఎక్కడ కంప్లైంట్ చేయాలి? కోర్టు నుంచి తెచ్చుకున్నాం సార్ జడ్జిమెంట్. కోర్టు జడ్జిమెంట్ కి ఇంజక్షన్ కి దేనికి విలువ లేదా?
ఓనర్ చేపి అయితే పని చేస్తారా సార్ ఎవరైనా?
డిగ్రీ డిగ్రీ కూడా ఉంది, డిగ్రీ కూడా ఉంది సార్.
ఆ కొన్న ఓనర్ చేపి అయిందే చేస్తారా సార్ వీళ్ళు? మన కళ్ళలు పెట్టుకు మనమే తింటే కానీ వేరే వాళ్ళు పెట్టారు కదా.
కనీసం ఎంక్వైరీ చేస్తామమ్మా, ఎక్కడ న్యాయం ఉంటే అక్కడ న్యాయం చేస్తాము. మీకు ఒకవేళ మీ భూమి ఉంటే మీకు ఆపుతాము, కొన్ని రోజులు మీరు కోర్టు నుంచి మంది ఏదీ లేదు సార్, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్తున్నారు.
ఎవరు పాపం కట్టించేది?
ఇంత ఘోరంగా ఈ C I, S I, D G, D S P, S P దగ్గర కూడా పోయినాం.
న్యాయం జరగకపోతే, దీని మీద ఎవరు చర్య తీసుకోకపోతే మేము సూసైడ్ చేసుకొని మేము చనిపోతాం. మాకు అంతకన్నా ఎక్కువ మాకు గత్యంతరం లేదు. మేము ఎవ్వరు అండదండలు కూడా ఆశించే పరిస్థితుల్లో లేము. ఇప్పుడు మాకు సీనియర్ సిటిజన్స్, మాకు నడవనికనే చేత కాదు. దయ ఉంచి మేము మీడియాను నమ్ముకున్నాము, మీడియా వాళ్ళ నుంచే మాకు న్యాయం కావాలని కోరుకుంటున్నాము. దయచేసి గవర్నమెంట్ కూడా ఏదన్నా ఉంటే మాకు దయ ఉంచి మా మా న్యాయం కాడికే మాకు ఇప్పేయమంటున్నాం. మాకు అన్యాయంగా మాకు ఎలాంటి భూమి కానీ మాకు ఏది అవసరం లేదు. మాది మాకు ఇప్పిస్తే చాలు మాకు అంతే.
మా పేరు సుధాకర్, ఎల్ఏ గారు అల్లుడిని. ఈ కరెంటు పోల్స్ వేస్తుంటే ఆ కాంట్రాక్టర్ పర్సన్ అడిగినాం, మీకు ఎవరు చెప్పారు అసలు ఇదని అంటే ముకుంద్ రెడ్డి సార్ చెప్పిండు అన్నాడు. పని ఆపండి, ఆయన ఎవరో రావాలి ఇక్కడికి అని చెప్పినాం. ఆయన రాలేదు. మా నెంబర్ తీసుకున్నారు లేబరు ఇచ్చినాము. మా ముకుంద్ రెడ్డి అంటే ఆయన ఫోన్ చేసిండు మాకు. ఫోన్ చేసేసి దీని వెనకాల పెద్దోళ్ళు ఉన్నారు, అదే పెద్దోళ్ళు ఉన్నారు, కలుద్దాం ఒకసారి అన్నాడు. సరే మేమే వస్తాం మీ సైట్కి, ఎట్లా రమ్మంటే అట్లా చూస్తాము, మాకేం భయం లేదు అంటే సరే మళ్ళీ చెప్తా అని చెప్పి చెప్పలేదు. ఈరోజు మార్నింగ్ ఇంకో సూపర్వైజర్ మాట్లాడాడు. అసలు దీనికి ఎవరంటే ఓనరు, ఎవరు మీరు అంటే నేను సూపర్వైజర్ అని చెప్పిండు. ధనరాజ్ రెడ్డి అని నెంబర్ ఇచ్చిండు. చేసినాం, మాట్లాడినాం. మీరు ఇక్కడ రండి హైదరాబాద్ మాట్లాడదాం అంటాడు. మీరే రండి అని చెప్పినాం, రాడంట. మరి ఎవరంటే నేను రాజవర్ధన్ రెడ్డి అంటే ఆయనకి అమ్మినా, ఆయన ఎవరంటే సీఎం మన కజిన్ బ్రదర్ అంట, ఓన్ బ్రదర్గా కజిన్ బ్రదర్ అంట. అంతవరకు ఇంటికి చేసి పక్క జరిగింది.
నిజానికి వాళ్ళు ఉన్నంటారా? ఓకే, వాళ్ళ పేర్లు చెప్పుకొని.
తెలియదు సార్, తెలియదు మాకు, వాస్తవానికి తెలియదు.
వాళ్ళు పేర్లు చెప్తున్నారు, మాకు తెలియదు.
వాళ్ళ పేరు చెప్పుకొని దౌర్జన్యం చేస్తున్నారు సార్ ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్.
వాళ్ళు అసలు.
రేవంత్ రెడ్డి గారు మీకు దండం పెట్టి అడుగుతున్నా, మాకు న్యాయం చేయండి సార్. మీ పక్క ఊరు, మా మా ఏరియా మనిషి సీఎం అని చెప్పి మేము చాలా గర్వంగా ఫీల్ అయినాము.
కానీ మాకైతే సీఎం సీఎం ఓన్ బ్రదర్ చిన్నదానికి ఎట్లా చేస్తారు?
కానీ ఇలా మీ పేరు చెప్పుకొని ఇక్కడ దౌర్జన్యాలకు పాల్పడుతున్నారు, కబ్జాలకు పాల్పడుతున్నారు, కామన్ పీపుల్ అంతా ఇబ్బంది పెడుతున్నారు. రేవంత్ రెడ్డి గారు మీకు దండం పెట్టి అడుగుతున్నా, మాకు న్యాయం చేయండి సార్. ఇది మా కష్టార్జితం, మా నాన్న కష్టార్జితం, మేము కష్టపడి సంపాదించుకున్నాం, మేము తేరగా తెచ్చుకోలేదు. మీ ఆస్తి తెచ్చి మాకు ఇవ్వమని అడగట్లేదు, మా ఆస్తి మాకు ఇవ్వండి, మాకు న్యాయం చేయండి అని అడుగుతున్నాం. మీ పేరు చెప్పుకొని బ్రతుకుతున్నారు సార్. ఇక్కడ మొత్తం దౌర్జన్యాలు జరుగుతున్నాయి. దయచేసి ఇది ఆపండి ఫస్ట్ మీరు.
ఈ న్యూస్ మీ వరకు రావాలి. అసలు ఎవరనేది మీరు కూడా.